చెప్పు విన్సీ, హాయ్ చెప్పు.
అమ్మ వస్తలేదు అమ్మ, ఇడిచిపెట్టదట.
Hi friends, welcome back to my channel Amani daily life. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, మా చిన్న చిట్టి తల్లి అయితే మా తమ్ముడి దగ్గరికే వెళ్తుంది. అగో మా తమ్ముని పట్టుకొనే ఉంటుంది. పడగొడతా పిలిచి. మాయ్ మాయ్ అమ్మ దగ్గర అమ్మ నువ్వు తీసుకో.
ఏం చేస్తున్నారు విన్సీ? ఆడుకుంటున్నారా? ఆడుకుంటున్నారా? మూసేసుకుంటున్నావా? ఆహా. ఆమ్ తింటావా? నిన్ననైతే నైట్ చికెన్ కర్రీ చేసాము, అదే ఉంది. నేనైతే చికెన్ కర్రీతో అన్నం తింటున్నాను. మా చిట్టి పాపలకైతే తినిపించి నేనైతే తింటాను. ఇగో ఆన్సీరా తినబెడతారా? ఆమ్ తినబెడతారా? మా చిన్న చిట్టి పాపకైతే తినిపిస్తున్నాను. మా చిన్న చిట్టి పాపకైతే తినిపిస్తున్నాను. తినింది, అక్కడికి వెళ్తుంది వాళ్ళ అక్క దగ్గరికి. ఆడుకుంటున్నారు ఇద్దరు పిల్లలు కూడా చక్కగా మంచిగా. ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా? ఆన్సీ ఏం చేస్తున్నావు?
ఆకుంటున్నా. పోయి
క్యారెట్లు కట్ చేద్దామా?
ఏం కట్టే
నీకు కట్ చేయరాదు, నేను కట్ చేస్తా.
అదే
కనబడుతుందా?
ఆకుంది.
అట్లనే చూద్దాం. చూడండి, క్యారెట్స్ అన్నీ కూడా కట్ చేశాను. ఇవైతే ఇప్పుడు కర్రీ చేస్తాను. క్యారెట్ కర్రీ అయితే ప్రిపేర్ అయిందండి. నాకైతే క్యారెట్ కర్రీ అంటే చాలా ఇష్టము. నాకైతే చాలా ఇష్టము కర్రీ అంటే. ఆఫ్టర్నూన్ అయితే లంచ్ చేస్తూ ఉన్నాను నేను.
అయితే అన్నం తిన్నాను. మా అమ్మ మా చిట్టి పాపలు ఇద్దరికి తినిపిస్తూ ఉంది, మా పెద్ద పాపకు అండ్ మా చిన్న పాపకు. చూడండి, ఫోన్ అయితే తీసుకుంటా అంటుంది. చిన్న పాప ఏడుస్తుంది, పెద్ద పాప అయితే తింటుంది, అమ్మ తినిపిస్తుంది.
long frock అయితే స్టిచ్ చేస్తున్నాను. అమ్మ ఉన్నప్పుడే నేను ఏవైనా కుట్టుకుంటాను, ఎందుకంటే పిల్లలు అస్సలు కుట్టనివ్వరండి. అమ్మ అయితే పిల్లల్ని చూసుకుంటుంది కదా, అందుకనే నేనైతే ఒక long frock అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇది అమ్మది శారీ, టూ కలర్స్ అయితే వచ్చింది శారీ. ఇదైతే ఒకటి క్రీమ్ అండ్ ఇంకొకటి వైలెట్ కలర్లో వచ్చింది. టూ కలర్స్ అయితే వచ్చింది. క్రీమ్ కలర్ ఏమో నేను పైన బాడీ పార్ట్కి అయితే యూస్ చేస్తున్నాను. కట్ చేసాను ఆల్రెడీ, కుట్టాను. ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి. మనవి మనం ఇంట్లో కుట్టుకున్నట్లయితే మనం చాలా సేఫ్గా ఉంటుంది, మనీ అయితే సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. నేనైతే ఇంట్లోనే కుట్టుకుంటాను, బయట అయితే ఎవరి కూడా కుట్టను. ఇంట్లో పిల్లలవి నావైతే కుట్టుకుంటాను. బాడీ పార్ట్కి అయితే అది యూస్ చేస్తాను. అలాగే శారీలోనే చున్నీ కూడా తీసాను చూడండి. చున్నీకి అయితే ఇంత క్లాత్ అయితే మిగిలింది బాడీ పార్ట్కి అండ్ బాటమ్ పార్ట్కి తీసుకున్నాను. అలాగే చున్నీ కూడా చాలా బాగుంది మంచిగా. శారీ అయితే చాలా పెద్దగా ఉందండి, అందుకని దాంట్లోనే మూడు కూడా స్టిచ్ చేసుకున్నాను. చున్నీ కుట్టి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇది వైలెట్ కలర్ బా బాటమ్ టాప్కి యూస్ చేస్తున్నాను. త్రీ మీటర్స్ అయితే తీసుకున్నానండి. త్రీ మీటర్స్ చ సరిపోతుంది. చాలా బాగా వచ్చిందండి డ్రెస్ అయితే. ఆ రోజు అయితే డ్రెస్ అయితే స్టిచ్ చేసుకున్నాను, బాగుంది. నేను కుట్టింది చూపిస్తున్నాను చూడండి. పిక్స్ అయితే యాడ్ చేశాను, చూసారా ఎంత బాగా వచ్చిందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేనైతే ఇది శారీస్తో థర్డ్ డ్రెస్ అండి. నాకైతే శారీస్ ఇలా లాంగ్ ఫ్రాక్గా స్టిచ్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. మీకే మీకెంతమందికి ఇలా స్టిచ్ చేసుకోవడం ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని Subscribe చేసుకోండి friends. Thank you for watching this video. Bye.